నా ప్రభుత్వాన్ని కూలుస్తా అంటే కూడా పాపం జైలు పోయిండు, ఏదో వచ్చిండు, సిగ్గు లేకుండా మళ్ళా నా ప్రభుత్వం నన్ను జైలుకు పంపిండు, జైలుకు పంపిండు కాబట్టి నేను పగ తీసుకుంటున్నా అంటున్నాడు. ఇది దుర్మార్గం రేవంత్ రెడ్డి. చిన్న పోస్టింగ్ అండి సోషల్ మీడియాలో, క్రిషాంక్, తర్వాత రేవతి గారు, రేవతి, దిలీప్, చాలా మంది సోషల్ మీడియా వాలంటీర్స్ తెలంగాణ వ్యాప్తంగా చిన్న చిన్న పోస్టింగ్లు పెడితే నువ్వు జైల్లో పంపుతున్నావు. దొంగ, యాభై లక్షల రూపాయలు ఎమ్మెల్యే నువ్వు కొనుక్కోవాలని చెప్పని రాజీవ్ గాంధీ పట్టుకొచ్చినటువంటి యాంటీ డిఫెక్షన్ లాను వాయిలేట్ చేస్తుంటే పట్టుకుంటే నేను జైలుకు పంపిస్తే నేరం అవుతుందా చెప్పురి? పోస్ట్ పెడితేనేమో నేరం, నేను జైలుకు పోవాలా, క్రిషాంక్ జైలుకు పోవాలా, దిలీప్ జైలుకు పోవాలా? కానీ దొంగ లెక్క నడి రోడ్డు మీద దొరికితే జైలుకు పోవద్దు, నన్ను ఎట్లా పంపుతావు అని అంటే మీ తాత జాగిరా తెలంగాణ ఏమన్నా? ఇండియన్ పీనల్ కోడ్లో ఇట్లనే ఉన్నదా? దొంగ నోట్లు పట్టుకొని వస్తే, ఇట్లా దొంగ కొనుక్కొని వస్తే ఐపీసీ అలౌ చేస్తుందా? బిఎన్ఎస్ అలౌ చేస్తుందా? పోదాం పా డీజీపీ దగ్గర కూర్చొని మాట్లాడదాంపా, లేకపోతే న్యాయవాదుల దగ్గర మాట్లాడదాంపా. What you done is right అని అంటే బుక్ రాసి వెళ్ళిపోతాం. చేసింది సిగ్గులేని పని, మళ్ళీ జైలుకు పంపించిండ్రు అని చెప్పని చిల్లర మల్లరగా మాట్లాడుతా ఉన్నావు. పల్లకీలు ఊరేగించాలన్నా చెప్పు, మరి ఊరేగిస్తాం మరి చెప్పు.